సబిత ఇంద్రారెడ్డి సింపతి మోడ్లోకి వెళ్ళిపోయింది కంప్లీట్గా. లేడీస్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి పైన చేసిన విమర్శ తప్పు పట్టలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మాట్లాడింది ఆడవాళ్ళ కోణంలో ఆలోచించినట్లయితే ఖచ్చితంగా అది సబితా కోణంలో ఆలోచిస్తే ఖచ్చితంగా తప్పుగానే భావించవచ్చు. ఎందుకంటే సబిత ఇంద్రారెడ్డి ఇంద్రారెడ్డి మొదటగా టీడీపీ పార్టీలో ఎదుగుదల అయి ఆ తర్వాత వైఎస్ఆర్ ఆహ్వానం మేరకు సబిత ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కూడా ఆమె పద మంత్రి పదవిని అనుభవించింది. ఆ తర్వాత చాలా కాలానికి భట్టి విక్రమార్క సిఎల్పి నేత అయిన తదుపరి సిఎల్పి నేత భట్టి విక్రమార్క అయినప్పుడు భట్టి విక్రమార్క కింద మేమెందుకు పనిచేయాలనే అహంభావంతో ఆ పార్టీని వీడిందని ఆమె వ్యతిరేక వర్గాలు అంటుంటే, ఆమె మాత్రం తమ ప్రాంత ప్రయోజనాల కోసం తమ మహేశ్వరము చేవెళ్ళ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడం కోసం అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఆమె కొడుకు ఏం చెప్పిండంటే, ఎవరు సబిత ఇంద్రారెడ్డి కొడుకు, ఏదైనా కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్క కుటుంబానికి రెండు రెండు సీట్లు ఇస్తుంటే సబిత ఇంద్రారెడ్డికి సంబంధించిన వాళ్ళకి మాత్రం ఒకే సీటు కేటాయించడం వల్ల ఆమె బీఆర్ఎస్ అది కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినట్టు ఆమె కొడుకు కార్తిక్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ అన్ని విషయాలు ఏది ఏమైనప్పటికీ, ఏ విషయం ఎటువైనప్పటికీ ప్రజలకు మాత్రం కావాల్సింది ఏంటంటే సబిత ఇంద్రారెడ్డి మీద ఈరోజు సింపతి సీఎం రేవంత్ రెడ్డి యొక్క అనాలోచితమైన మాటల వల్ల, ఆవేశపూరితమైన మాటల వల్ల, తొందరపాటు వల్ల సబిత ఇంద్రారెడ్డి మైలేజ్ మాత్రం ఆడవాళ్ళలో రాష్ట్ర వ్యాప్తంగా పెరిగింది. దీనికి కారణం లేకపోలేదు. ఇది ఒక విధంగా సబిత ఇంద్రారెడ్డి స్టేటస్ను పెంచడానికి సీఎం రేవంత్ రెడ్డి, సబిత ఇంద్రారెడ్డి కలిసి కుట్రకోణం చేసి రానే ఆలోచన కూడా ఉంది. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ ఇది ఆసరగా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులుగా కేటీఆర్, హరీష్ రావును ధర్నాలు ఏ ధర్నాలు చేస్తున్నట్టుగా పోడియం పోడియం వద్దనే కానీ, బీఆర్ఎస్ భవన్ వద్దనే కానీ చేస్తున్నప్పుడు, తెలంగాణ భవన్ వద్ద చేస్తున్నప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి ఈ సమస్యను ఇంకొంచెం ప్రోద్బలం చేసి ప్రజలకు రుద్దినట్టుగా కనపడుతుంది. మొత్తానికి ఈడ జరిగింది చాలా చిన్న సమస్య. ఈ మాటల వల్ల, ఈ ఇటువంటి రాజకీయ లబ్ధి కోసం పొందే ఇటువంటి వాటి వల్ల, పనుల వల్ల పెద్దగా ప్రజలకు ఉపయోగం లేకపోవచ్చు, కానీ నిరుద్యోగులకు ఉపయోగకరమైనటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే నిరుద్యోగుల కోసమే స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్నారో రంగారెడ్డి జిల్లాలో కోయడకు కొంగరకలాన్ నుంచి సుమారుగా ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మీర్ఖాన్పేట నుంచి ఒక ఐదు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇబ్రాహీంపట్నం నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది ఒక డెవలప్మెంట్కు శుభ సూచికగా మనం భావించాల్సి ఉంది. ఈ విషయాన్ని సబిత ఇంద్రారెడ్డి మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ విషయాన్ని పక్కకు పెట్టి ఆమెకు జరిగిన అవమానాన్ని మాత్రమే ప్రజలకు చూపించి సింపతి పొందే ప్రయోజనంలో సబిత ఇంద్రారెడ్డి గారు సక్సెస్ అయినట్టుగా మనం భావించవచ్చు.